అందరికీ నమస్కారాలు. నా పేరు అభిషేక్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు రుగాగమ సంధి గురించి వివరిస్తున్నాను. మొదటిగా రుగాగమ సూత్రం. కర్మధారయ ముందు పేదాది శబ్దాలకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు రుగాగమం అవుతుంది. దీని యొక్క ఉదాహరణలు: పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు. పై మూడు సందర్భాలలో పరపదం ఆలు. పేద, బీద, బాలింత మొదలైన శబ్దాలను పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు అనేది పరమైంది. పేదాది పదాలకు ఆలు అనే పదం వచ్చినప్పుడు కలిసినప్పుడు రు అనే అక్షరం ఆధీనంగా వచ్చింది. రు అనేది ఆధీనంగా రు అనే అక్షరం అదనంగా రావడాన్నే రుగాగమం అంటారు. దీని రెండవ సూత్రం: కర్మధారయ ముందు తత్సమ శబ్దాలకు రు అనే శబ్దం పరమైనప్పుడు పరమైన తత్సమ సందర్భాలను కర్మధారయ ముందు తత్సమ సందర్భాలను ఆలు పదం పరమైనప్పుడు పూర్వపదం చివర ఉన్న ఆకారానికి ఉకారం వచ్చి రుగాగమం అవుతుంది. ధన్యవాదాలు.